ఇక అలా ప్రేమ్ తినిపిస్తూ ఉంటే అలానే చామంతి చూస్తూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరిని చూసి చిట్టి తట్టుకోలేక అలానే చూస్తూ ఉండిపోతుంది. అసలు మీరు నా పట్ల చూపిస్తున్న ప్రేమ, అభిమానం నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు ఈరోజు ఇక్కడ లేకపోయి ఉంటే నాకు కడుపు నిండుగా ఉండేది కాదేమో. నాకు మీరు పక్కన ఉంటే నా ధైర్యం. కానీ నేనే రామచంద్రయ్య కూతుర్నన్న విషయం ఇప్పుడు అమ్మగారికి తెలిసింది. అణు అణువున ఏం జరుగుతుందో ఏమవుతుందో అని నాకు చాలా భయంగా కంగారుగా ఉంది. అయినా ఏదో ఒక ప్రమాదం సంభవిస్తుందేమో. ఎందుకు కంగారు పడుతున్నావు? ఎందుకు ప్రమాదం సంభవిస్తుంది? ఏ ప్రమాదమైనా సరే నన్ను ఎదుర్కొన్న తర్వాతే నీ దగ్గరకు వస్తుంది అని గుర్తు పెట్టుకో. ఎందుకంటే చామ్, నేనున్నాను నీకు. ఏ సమస్య అయినా నన్ను ఎదుర్కోవాలి, ఆ తర్వాతే ఆ సమస్య నీ దగ్గరకు వస్తుంది. నేను నిన్ను కంటికి రెప్పలా చూసుకుంటాను. నేనుండగా నీకేమవుతుంది? నీకు నేను ఏమీ కానివ్వను అని ఈ విధంగా ప్రేమ అనేసి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే వెంటనే గట్టిగా పట్టుకుంటుంది చామంతి. ఇక అలానే ప్రేమ్ చూస్తూ ఉండిపోతాడు. మీరు ఇంత ధైర్యాన్ని పె పంచుతుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. నేను మాటల్లో కూడా నా సంతోషాన్ని నేను చెప్పలేకపోతున్నాను అని ఈ విధంగా అంటూ ఉంటే అలానే ప్రేమ్ చూస్తూ ఉండిపోతాడు. ఇక చిట్టి మాత్రం ఇదేంటి వీళ్ళ కథ ఎక్కడికి పోతుందో ఏమో అని అనిపిస్తుంది. సరేలే, నేను అలా తప్పుగా ఆలోచించటం కూడా తప్పు కాదు, ఎప్పటికైనా చామ్ నా చామే అని ఈ విధంగా చిట్టి అనుకుంటూ ఉంటాడు. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం చంద్రిక కిచెన్లో వంట చేస్తూ ఉంటుంది. ఇక రమాదేవి మాత్రం కోపంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఆ రామచంద్రయ్య కూతుర్ని నేను ఈ ఇంట్లో పెట్టుకోవటమా, అసలు ఏం జరుగుతుందో ఏమీ అర్థం కావట్లేదు అని కోపంగా మనసులో అనుకుంటూ చాలా ఆవేశపడిపోతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రోజా వస్తుంది. ఏంటత్తయ్య, మీకు నచ్చని వారు ఈ ఇంట్లో ఉన్నారని మీకు కోపంగా ఉంది కదా, మీరు అలా ఉండటం నాకు కూడా ఇష్టం లేదు. కానీ మనమిద్దరం ఒకటయ్యి ఆ చామంతిని ఈ ఇంట్లో నుండి మనం బయటికి గెంటేయొచ్చు, శాశ్వతంగా తనని పైకి పంపించేయొచ్చు. ఏంటి ఏమంటున్నావు? మీరలా మూడిగా ఉండటం నాకు నచ్చలేదు అత్తయ్య. అందుకే మీరు నేను కలిస్తే ఖచ్చితంగా ఆ చామంతిని ఈ ఇంటి నుండి పంపించేద్దాం. ఇక నాకేంటా అని అనుకుంటున్నారు కదా, నేను మీకోసమే, మీరు అలా ఉండటం నాకు నచ్చలేదు. నా ఒక్కదాని వల్ల తనని నేను ఈ ఇంటి నుండి బయటికి పంపించలేను. ఎందుకంటే ఆ అమ్మగారు చామంతికి సపోర్ట్గా ఉన్నారు కాబట్టి. కాబట్టి మనమిద్దరం కలిస్తే ఖచ్చితంగా చామంతిని ఈ ఇంటి నుండి పంపించేసేస్తాము. కానీ ఎలా రోజా, ఎలా ఆ చామంతిని ఇంటి నుండి పంపించగలం? నా దగ్గర ఒక మంచి ప్లాన్ ఉంది అనే విధంగా అంటూ ఇక ప్లాన్ అంతా కూడా రోజా చెప్తూ ఉంటుంది. ఇక అదంతా విన్న రామాదేవి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక ఈ ప్లాన్ని రేపే రేపే ఇంప్లిమెంట్ చేద్దాం అనే విధంగా అంటూ ఉంటుంది రామాదేవి. ఇక మరోవైపు మాత్రం రామాదేవి రెడీ అయి వస్తూ ఉంటుంది. అంతలో చామంతి ఎక్కడా అని చూస్తూ ఉండగా ఇక అదే సమయానికి చామటుగా వెళ్తూ ఉంటే ఇక అప్పుడే చంద్రిక పిలుస్తుంది. ఇంకా నువ్వు ఇలాంటి వస్తువులు ధరించకూడదని అమ్మగారు చెప్పారు. అమ్మో వద్దమ్మా, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండత్తా. నాకు ఇలాగే ఉండటం ఇష్టం. నేను వేరే దుస్తువులంటే నేను వేసుకోలేను, నా వల్ల కాదు. అమ్మగారు చెప్పిన మాటని నువ్వు కాదంటున్నావా? చెప్పు చెప్పు చామంతి అనే విధంగా చంద్రిక అంటూ ఉంటే, అది కాదత్తా, కాదనటం నేనలా నేను ఒకరిని బాధ పెట్టడం నాకు ఇష్టం ఉండదు అని నీకు తెలుసు కదా. అలా అని ఇప్పుడు నేను ఇలా రెడీ అవ్వటం నాకు ఇష్టం లేదు. నాకు ఇలాగే నాకు నచ్చినట్టు నన్ను ఉండనివ్వండి అత్తా. లేదు, అక్కడ అమ్మగారు మీరు ఇవే దుస్తువులు వేసుకోవాలి, పని దానిలా ఉండకూడదని నాకు చెప్పింది. కాబట్టి నువ్వు అలాగే ఉండాలి. అమ్మగారు కూడా వీడియో కాల్ చేస్తా అన్నారు పూజ అయిపోగానే. నువ్వు ఇలా ఉంటే అమ్మగారు చాలా బాధపడతారు. వెళ్ళు వెళ్ళు చామంతి, వెళ్ళి రెడీ అయ్యిరా అని అనగానే వెంటనే ఇక ఆ దుస్తువులు తీసుకొని రెడీ అవ్వడానికి వెళ్తూ ఉంటుంది. మరోవైపు ఇక చామంతి కోసం రమాదేవి చూస్తూ ఉంటుంది. అంతలో ఎంతో అందంగా రెడీ అయి అలా క్రిందికి నడుచుకుంటూ వస్తూ ఉంటే ఇక రమాదేవి నోరెళ్ళబెట్టి అలానే చూస్తూ ఉండిపోతుంది. చామంతి ఎంతో అందంగా రెడీ అయి ఆభరణాలు వేసుకొని అలా క్రిందికి నడుచుకుంటూ వస్తూ ఉంటే ఇక అందరూ కూడా అలానే చామంతిని చూస్తూ ఉంటారు. ఇక ప్రేమ్ మాత్రం ఇక చేయిని ఇవ్వగానే చామంతి ప్రేమ్ చేయిని పట్టుకొని అలా క్రిందికి నడుచుకుంటూ వస్తూ ఉంటే రమాదేవి మాత్రం ఉగ్ర రూపంతో చూస్తూ ఉండిపోతుంది. అంతలో చంద్రికకు వీడియో కాల్ చేస్తుంది. అప్పుడు వెంటనే చామంతిని ఎంతో అందంగా ముస్తాబు చేసిన చంద్రిక దగ్గరుండి చూపిస్తూ ఉంటుంది. నువ్వు ఎప్పుడూ ఇలాగే ఉండాలి, మహారాణిలా కనిపించాలి, ఆ ఇంట్లో స్థానం నీకు అదే, అర్థమవుతుంది కదా అమ్మ చామంతి అని అంటూ ఉంటే, కానీ నాకు ఇలా ఉండటం అంటే చాలా కష్టం అమ్మా, నేను ఎప్పట్లాగే ఉంటాను. లేదు, నువ్వు ఇక మీదట ఇలాగే ఉండాలి. నువ్వు అలవాటు చేసుకోవాలి. ఈ అమ్మ చెప్తున్న మాటని నువ్వు కాదనకూడదు. అలా అని రామచంద్రయ్య గారు కూడా మాటిచ్చారు, గుర్తు పెట్టుకో. సరే అమ్మగారు అనే విధంగా అంటూ ఇక వెంటనే కాల్ని కట్ చేయగానే రమాదేవి అలానే షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. అప్పుడు వెంటనే రమాదేవి, ఈ ఇంట్లో మహారాణి హోదాలో చామంతి ఉండాలి. నువ్వు పనిదానిలా ఉన్నా కూడా నాకు అభ్యంతరం లేదు అని అనగానే ఇక హర్ష కూడా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. దీనివల్ల అంతా అంతా కూడా అందరికీ తెలియబోతోంది. అలా తెలియకుండా ఉండాలని ఎన్నాళ్ళు కష్టపడ్డాను, కానీ ఇప్పుడు మాత్రం ఇలా జరుగుతుందేంటి అని ఈ విధంగా అనుకుంటూ మండిపడిపోతూ ఉంటుంది. ఏం చేయాలి? అంతలో అత్తయ్య, మీరు కంగారు పడకండి, నేను ప్లాన్ని ఇంప్లిమెంట్ చేస్తాను అని విధంగా అంటూ కావాలని కిచెన్లోకి వెళ్ళి పాలలో విషాన్ని రోజా కలుపుతూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.